ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ చేపట్టి సత్వరమే పూర్తి చేయాలి. ఇంతకుముందు పైన పేర్కొన్నాం మేము, జరిగిన అనేక తప్పులను, అడ్డంకులను సవరించడానికి తగిన తక్షణ చర్యలు చేపట్టాలి. సర్వే పూర్వాపరాలను గమనించి సర్వే మొట్టమొదటి రోజు నుండి చివరి రోజు వరకు జరిగిన లేదా జరిగే అవకాశం ఉన్న అన్ని అంశాలను పరిశీలించి తప్పులు జరిగితే సవరించాల్సిన అవసరం ఉంది. దానికి స్వతంత్రంగా పనిచేసే ఒక నిపుణుల కమిటీ వేసి దానికి బాధ్యతను అప్పగించాలి. ఈ మొత్తం పరిశీలన పారదర్శకంగా జరగాలి. తప్పులు జరిగితే బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి. నిపుణుల కమిటీ స్వతంత్రంగా పనిచేసి మొత్తం వ్యవహారాలను వివిధ కోణాల్లో ఆడిట్ చేసి ఖచ్చితమైన శాస్త్రీయమైన పద్ధతుల్లో అన్ని విషయాలను బేరీజు వేసి విశ్లేషించి జరిగిన తప్పులను సవరించి డేటాను వ్యాలిడేట్ చేయడానికి తగిన చర్యలు సూచించి సరిచేయాల్సిన అవసరం ఉంది. సాధ్యమైనంత వరకు ఎక్కువ స్థాయిలో సంబంధించిన ప్రజా సంఘాల సలహా సహాయాలను స్వీకరించి పారదర్శకంగా ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా చర్యలు చేపట్టాలి. ఈ అన్ని చర్యలు నెల రోజుల్లో పూర్తి చేయాలి. ఆ తర్వాత పూర్తి వివరాలు ప్రకటించడం, నివేదికలు రిలీజ్ చేయడం చేయాలి. ఆ తర్వాత రిజర్వేషన్లు, అభివృద్ధి విధానాల రూపకల్పన, బడ్జెట్ కేటాయింపులు మొదలైనవి చేపట్టాలి. ఈ మొత్తం ప్రక్రియను పర్యవేక్షించడానికి ఒక రాష్ట్ర మంత్రిని బాధ్యుణ్ణి చేసి ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సేవలను వినియోగించుకొని సర్వే సంపూర్ణంగా చేసి ప్రజల ముందు నివేదికలను ఉంచాలి. కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా బీసీ డిక్లరేషన్లోని ప్రతిపాదనలన్నింటినీ అమలు చేయడానికి టైం బౌండ్ ప్రోగ్రాంను ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. 42% రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగాలు, స్థానిక రిజర్వేషన్లను స్పెసిఫిక్గా మేము యాడ్ చేస్తున్నాం. ఇంతకుముందు జస్టిస్ గారు కూడా చెప్పారు, విద్య, ఉద్యోగాలు, స్థానిక రిజర్వేషన్లు కేవలం స్థానిక సంస్థల్లో మాత్రమే రిజర్వేషన్లు కాదు, విద్య, ఉద్యోగాలు, స్థానిక రిజర్వేషన్లు అమలు జరపడానికి జస్టిస్ ఈశ్వరయ్య గారు ప్రతిపాదించిన ముసాయిదా బిల్లును ఆమోదించి తమిళనాడులో జరిగిన విధంగా శాసనసభల్లో చట్టం చేసి పార్లమెంటు, రాష్ట్రపతి ఆమోదం కొరకు తక్షణమే పంపి చర్యలు తీసుకోవాలి. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ సబ్ప్లాన్, బడ్జెట్ కేటాయింపులు, విద్య, వైద్యం, గృహవసతి, వృత్తుల ఆధునికీకరణ, కాంట్రాక్టుల్లో బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్లు, రాయితీలు, ఇంకా మిగతా అన్ని ప్రతిపాదనలను ఈ బడ్జెట్ మీటింగ్లో అమలు జరపడానికి వీలుగా చర్యలు తీసుకొని కార్యాచరణను ప్రభుత్వమే ప్రకటించాలి.
ఈ సమావేశంలో బీసీ సామాజిక సంఘాలు కార్యకర్తలను ఐక్యం చేసే విధంగా ఒక కార్యాచరణను రూపొందించి తెలంగాణ ఉద్యమాన్ని బీసీ ఉద్యమంగా పునర్నిర్మించి, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే మనమంతా పాల్గొన్నామో అదే క్రమంలో బీసీ ఉద్యమంగా పునర్నిర్మించి నవ తెలంగాణ నిర్మించే క్రమాన్ని రూపొందించి ముందుకెళ్ళాలి. రాబోయే సమావేశంలో సంపూర్ణ కార్యాచరణ రూపొందించి అమలు జరిపే దిశగా అందరూ సమిష్టి నాయకత్వంలో ముందుకెళ్ళాలి. చివరగా తీన్మార్ మల్లన్నకి ఇచ్చిన నోటీసును గౌరవప్రదంగా వెనక్కి తీసుకోవాలి.